సాధారణంగా మన లక్షణాలను బట్టి మనం చేసే ప్రవర్తనను బట్టి మన కోరికలను బట్టి రాసి నిర్ణయం కానీ నక్షత్ర నిర్ణయం కానీ చెయ్యొచ్చా అని ఎన్డిఏ ఛానల్ అధినేత దత్తాత్రేయ గారు క్వశ్చన్ అడిగారు మరి చేయొచ్చు నాయన దత్తు ఎందువల్లంటే మనకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయన్నమాట అయితే నువ్వేమడిగా ఇంకా నన్ను మహాభారతంలో మన పాత్రలన్నీ కూడా జనాలందరికీ తెలుసు కదండీ మరి అటువంటి పాత్రలతో ఎగ్జాంపుల్ చేసి మాకు ప్రేక్షకులకు కనుక వివరించినట్లయితే బాగుంటుందండి అన్న బాగానే ఉంది మొన్న పాపం ఒక వ్యక్తి భీముడు గురించి చెప్పాడు భీముడు మేషరాశికి చెందినవాడు అని చెప్తే ఆయన పచ్చిబూతులు తిట్టారు నువ్వు భీముడు చూసావా నువ్వు తెలుసా అని ఇప్పుడు నన్ను కూడా తిడతారు సార్ అని అన్నా సరే పర్వాలేదు గురువు గారు పాత్రలు అందరికీ తెలియాలి కదా అన్నారు మనల్ని తిట్టుకోవడం మన ప్రేక్షకులే కాబట్టి మీరంతా మీరు నన్ను తిట్టుకున్నా కూడా ఆ పాత్రలను బట్టి మరి మీ అందరికి ఉపయోగపడాలి కాబట్టి శాస్త్రానికి వాళ్ళు ఏ రాశి వాళ్ళు ఎలాగా ఏంటి అన్నది పేరు బలాలను ఏదో ఒక బేసిస్ని బట్టి చేసి చెప్తున్నాం తప్పకుండా నిర్ణయం చేయొచ్చండి దత్తుగారు మరి ఈ విధంగా అప్పుడు మొట్టమొదటగా మనకి మేషరాశిలో మనం చూసుకున్నప్పుడు అశ్విని భరణి కృతిక నక్షత్రాలు కొన్ని పాదాలు మనం తీసుకుందాం తీసుకున్నప్పుడు ఈ నకుల సహదేవులు ఇద్దరు ఉన్నారు కదా వీళ్ళు ఎవరండి అని అంటే వాళ్ళు ఆవుల్ని కాసేవారుగా ఒక ఆయన విరాట్ రాజు మహారాజులో కొలవులో ఉంటాడు ఆ తర్వాత పశుశాల ఇట్లన్నిటికీ ఎవరురా అంటే అశ్విని దేవతల అధిపతి కాబట్టి ఎవరికైతే మనం అందరం కూడా చూస్తూ ఉంటాం కుక్క పిల్లల్ని మూతులు మూతుల్లో మూతులు పెట్టి నాకుతూ ఉంటారు పిల్లి పిల్లల్ని మూతుల్లో మూతులు పెట్టి నాక్కుంటూ ఉంటారు పక్కన పడుకోబెట్టుకుంటారు పైన పడుకోబెట్టుకుంటారు మనుషులనేమో వాళ్ళ అమ్మమ్మల్ని వాళ్ళ తాతల్ని వాళ్ళ చెల్లెళ్ళ వాళ్ళని వాళ్ళని అందరిని దూరంగా జరిపేస్తారు ఎవరిని పడుకోబెట్టుకుంటారంటే ఆ బో ఆల్సేషన్ డాగ్ అండి డబర్మ్యాన్ అండి అని పెట్టుకుంటారు ఈ పశు ప్రేమికులందరూ కూడా ఇంచుమించుగా మేషరాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు అశ్విని నక్షత్రంలో కొంతమంది ఉండడం అనేటటువంటిది జరుగుతాయి కొంచెం యొక్క లక్షణాలన్నీ కూడా ఉంటాయి ఇటువంటి వాళ్ళందరూ కూడా మనకి నకుల సహదేవుల్ని మనం ఇందులో తీసుకోవచ్చు కుంభరాశి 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 అంటేనే మనకి సూపర్ అనమాట వివాహ భోజనంబు వివాహ వివాహ భో వివాహ భోజనంబు వింతైన వంట కంబు గుర్తొచ్చేసాడు కదా మీకు మహాభారతంలో ఎవరో ఘటోత్కజుడు అనుకుంటున్నారా ఎస్ ఘటోత్కజుడు వాళ్ళ డాడీ భీముడు కూడా మరి వీళ్ళు భోజన ప్రియులు చక్కగా మళ్ళీ మనకి ఘటోత్కచుడు ఏం చేస్తాడంటే అండి అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు నేను ఎత్తుకొచ్చేస్తాను నాయనా అంటే వద్దురా నాయన అంటే మే మేనమావను ఎత్తుకొచ్చేస్తే సరిపోలేదా రుక్మిణి అత్తను ఎత్తుకొచ్చారు కదా మేనమావ బాటలోనే మేనల్లుళ్ళు మేము కూడా నడుస్తూ ఉంటారు ఒరే బాబు అలా చేయకూడదురా నాయన అని కృష్ణుడు చెప్తాడు కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా మనకి బోళాశంకరుడు దాస నారాయణరావు గారు వీళ్ళంతా కూడా ఈ రాశిలో పుట్టారు సృజనాత్మకత శక్తి ఎక్కువ దడ్దడ్ లాడిచ్చేస్తారనమాట కొత్త కొత్త సినిమాలు తీసేస్తారు కొత్త కొత్త పనులు చేసేస్తారు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వీళ్ళందరికీ కూడా ఏలినాడిసిన చాలా గట్టిగా ఉందని చెప్పేసి బాధపడుతూ ఉంటారు పనులు దొరకట్లేదని లేకపోతే ఇల్లు కొత్త ఇళ్ళు కొనలేకపోతున్నాం కొత్త స్థలాలు కొనలేకపోతున్నాం అని కొత్తగా పెళ్ళిళ్ళు కావట్లేదని బాధపడే ఇది ఒక బ్యాచ్ ఈ సంవత్సరం వాళ్ళందరికీ కూడా వివాహాలు అయిపోతాయి ఘటోత్కచుడు సహాయం వలన ఏ విధంగా అయితే అభిమన్యుడికి పెళ్ళి అయిపోయిందో మరి అలా భీమసేనుడు గటోత్కచుడు తల్లిని హిడింబీనే ఎలా అయితే వివాహం చేసుకుని అన్నీ లవ్ మ్యారేజెసే కాబట్టి వివాహాలు లవ్ మ్యారేజ్లా అరేంజ్డ్ మ్యారేజ్లా ఇవేం అవసరం లేదు మ్యారేజ్లు అయితే మాత్రం అయిపోతాయి అన్నమాట ఇవంతా కూడా కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కుంభరాశి వారికి మంచి సమయం వచ్చేసింది భీమసేనుడు అంటే పాపం ఎంత మంచివాడు అసలు భోజనానికి ఆగలేడు ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి నెలకు రెండు ఏకాదశులు చెప్పున ఇరవై నాలుగు ఏకాదశిలో కృష్ణ పరమాత్మ ఉపవాసం ఉండరా బాబు అని చెప్తే వాళ్ళ అమ్మ కుంతీదేవి భీముడికి ఓ ఇంట్లో మొత్తం కిచెన్ తలుపులేసేస్తుంది లాకేసేస్తుంటే వంటలు లేవు భీముడు ఆగలేకపోతున్నాడు మిగతా పాండవులు అంతా చేస్తున్నారు అప్పుడు ఏం చేసింది ఏం చేశాడు ఆయన వాళ్ళ తాత అయినటువంటి వ్యాసులు వారి దగ్గరికి వెళ్తాడు వెళ్ళి మరి తాత ఏంటి నా పరిస్థితి అంటే ఓ పని చేరా నువ్వు ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం ఉండలేవు కానీ ఒక రోజు ఉండు వాటర్ కూడా తాకుండా ఒక్కరోజు ఫుల్ నిర్జల ఉపవాసం చేసేసే నిర్జల ఏకాదశి ఈరోజు చేసేస్తే నీకు ఇరవై నాలుగు ఏకాదశులు చేసినటువంటి పుణ్యఫలం వస్తుంది మిగతా ఇరవై మూడు ఏకాదశులు శుభ్రంగా ఫుల్గా లాగించే భోజనం అన్నాడు వాళ్ళ తాత చెప్పేసరికి సాక్షాత్ వ్యాసుడు అంటే ఎవరండి విష్ణుమూర్తి అవతారం శుభ్రంగా తినేస్తాడు ఈ విధంగా భీముడికి ఏ విధంగా అయితే అయితే విత్తండవాదం పాపం చేస్తాడు వీళ్ళేంటి పాపం కడుపులో ఏం పెట్టుకోరు ఎవరన్నా ఏదైనా అడిగితే దానికి రివర్స్లో వీళ్ళు విత్తండవాదం అనేటటువంటిది తొందరగా కోపం రావడం ఉక్రోషం వెళ్ళడం బంధువులు అందరూ కావాలనుకోవడం అందరి చేత తనులు తినేయడం అందరికీ సలహాలు ఇచ్చి అందరికీ మంచి చేసి అందరి చేతలు తినేస్తారు ఇది రాశి యొక్క గొప్పతనం మొత్తం వయసులో ఉన్నప్పుడు ఎనర్జీ అంతా కూడా మొత్తం బంధువులకి మిత్రులకి అందరికీ పెడతారు మిత్రులంటే బయట వాళ్ళు అనుకోండి వాళ్ళు వచ్చి తినేసి వెళ్తారు కృతజ్ఞత ఉంటుంది బంధువులకి ఉండదు కదా తర్వాత లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళకి ఈ ఈ యొక్క బంధువులే బ్యాండేజ్ చేస్తారనమాట మొత్తం కౌరవులు అంతా బ్యాండేజ్ చేయలేదు భీముడికి మొత్తం దుర్యోధనుడు వాళ్ళ బ్యాచ్ బ్యాచ్ అంతా కూడా సో ఈ రకంగా ఉంటుందమ్మా కాబట్టి కుంభరాశికి తిరిగి లేదు రెండు వేల ఇరవై ఐదులో దూసుకే దూసుకెళ్ళిపోవడం ఈ సంవత్సరం అంతా కూడా లాస్ట్ ఇయర్ చూసుకోండి మీరు అంతా ఫుల్గా తాగిడే మందు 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 ఈ సంవత్సరం కొంచెం తగ్గింది కంట్రోల్ అయిపోయారు ఆదివారాలు వచ్చేసరికి కాస్త కంట్రోల్ లోకి వెళ్ళిపోయారు కాబట్టి కొంతమంది కుంభరాశి వాళ్ళకి ఈ పిల్లలకు కూడా సంతానం అందరికీ కూడా కలగడానికి అవకాశాలు కొంతమందికి తాగుడు వేస్తాం కొంచెం ఉంటుంది అండ్ మరీ లివర్లు పడే ఎంతగా తాగరు కానీ భీముడు అయితే బా ఫుడ్ తింటాడు కానీ మీరు ఎక్కడైనా భీముడు పేపాలు పేపాల కొద్దీ మందేసాడని విన్నారా లేదు కదా సో ఇలాంటివన్నీ ఉంటాయి అది కాబట్టి ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది ఎల్ అని కాబట్టి ఎంత ఉన్నా సరే ఏదో డిప్రెషన్లో ఉంటారు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండండి ప్రేమ అవతల అమ్మాయి హ్యాండ్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి ఆ తర్వాత బా అమ్మాయి మా నాన్న పెళ్లి జమ్మందని చూసాడని హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోద్ది మీకేమో బాటిల్ మిగులితే అమ్మాయి పోద్ది కాబట్టి ఇట్లాంటివన్నీ చేసుకోకుండా మరి పుస్తకాలు తీసి చదవండి మీ అమ్మ మీ నాన్న చెప్పినట్టు వినండి జాగ్రత్తగా చేసుకోండి ఒకవేళ లవ్ తప్పదు అనుకుంటే ముందు మీ అమ్మ మీ నాన్న పంపండి ముందు వాళ్ళు ఇళ్ళకెళ్ళి నెగోషియేషన్ చేసుకురమ్మనండి అయితే కుంభరాశి వాళ్ళకి ఒకటి ఉందండి వీళ్ళ పిల్లలు లవ్ చేయండి అంటే గోండాల కూతురుని ఎమ్మెల్యేల కూతురుని ఎంపీల కూతురు డబ్బు ఉన్నవాడిని బాగా డబ్బు వాళ్ళని ప్రేమించి మీ మీదకి తీసుకొస్తారు గొడవ వాళ్ళు ఏం చేస్తారు వాడి అమ్మాయిని లేపుకొని వెళ్ళిపోతే మీ ఇంటికే గొడవలకి వస్తారు సో ఇటువంటి డేంజర్ ఉంది ఇది ఏల్ సైన్లో ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ పిల్లల్ని కంట్రోల్ చేసుకోండి రౌడీలతో మనకి ఎందుకండి రాజకీయ నాయకులతో మనకి ఎందుకు డిసిప్లిన్గా చక్కగా మీకు తోటి కల్చర్డ్గా మంచిగా పెరిగినటువంటి ఆఫీసర్స్కి వాళ్ళ పిల్లలకి ఇచ్చుకొని చేసుకుంటే మంచి బాగుంటుంది లేదు మేము కూడా వాళ్ళలాగా మేము ఆ కెపాసిటీ ఉంది మేము కొట్టుకునే కెపాసిటీ ఉందంటే వెళ్ళండి మరి కొంతమందికి అవకాశాలు ఉన్నాయి అందరికీ కాదు కొంతమందికి అవకాశాలు ఉన్నాయి అన్నమాట జాగ్రత్త చేసుకోండి పరిహారాలు ఏంటంటే ఏల నర్స్ని చేసుకోండి ఏల శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి నల్లని వస్త్రాలని శనివారం నాడు కట్టుకోవాలి తర్వాత ఈ యొక్క రావి చెట్టుకి నీళ్లు పోస్తూ ఓం శరై షరా యనమహ అంటూ ప్రదక్షిణ చేసుకొని బ్రహ్మాండంగా ఉంటుంది శుభం